ఫార్మా ప్రమాద బాధితులను పరామర్శించిన రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఫార్మా కంపెనీల్లో భద్రత ప్రమాణాలను పాటించని కంపెనీలపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఇందులో ఎవరిని ఉపేక్షించేది లేదని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ స్పష్టం చేశారు పరవాడ పరిధిలో ఉన్న జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలోని ఠాగూర్ ఫార్మా కంపెనీలో మంగళవారం జరిగిన ప్రమాద ఘటనలో గాయపడి షీలానగర్ కిమ్స్ ఐకాన్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు శుక్రవారం పరామర్శించారు చికిత్స పొందుతున్న వారి ప్రస్తుత పరిస్థితిని అక్కడున్న వైద్యుల్ని అడిగి తెలుసుకున్నారు క్షతగాత్రులను ఒక్కొక్కరిని పరామర్శించి వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు క్షతగాత్రులకు మెరుగైన చికిత్స అందించాలని వైద్య అధికారులను ఆదేశించారు ఈ ప్రమాదంలో ఇరవై ఆరు మంది హాస్పిటల్లో జాయిన్ అయితే అందులో ముగ్గురు పరిస్థితి సీరియస్ గా ఉందని అందులో ఇద్దరు చనిపోయారని మంత్రి తెలిపారు చనిపోయిన బాధ్యత కుటుంబాలకు జిల్లా కలెక్టర్ మరియు స్థానిక శాసనసభ్యుల చొరవతో యాజమాన్యం నలభై లక్షల రూపాయలు ఎక్స్క్రిషియా ప్రకటించిందని మంత్రి చెప్పారు మిగిలిన కార్మికులందరూ క్షేమంగా ఉన్నారని ఇంటికి వెళ్లారని ఈ సందర్భంగా తెలియజేశారు జరిగిన ప్రమాదంపై కమిటీ వేసి ప్రమాదం జరగడానికి బాధ్యత వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని మళ్ళీ ఇటువంటి ప్రమాదాలు పునరావృతం కాకుండా చర్యలు చేపడతామని తెలిపారు నాలుగు నలభై నిమిషాలకి ఠాగూర్ ల్యాబొరేటరీ ప్రైవేట్ లిమిటెడ్లో రియాక్టర్ జిఎల్ఆర్ త్రీ ట్వంటీ ఫైవ్ యొక్క బెలం ద్వారా హెచ్సిఎల్ అనే ద్రవం మరియు ఈ క్లోరోఫామ్ కలిసి అది లీక్ అవ్వటం నేలపై వెను వెంటనే అది శుభ్రపరిచే ప్రక్రియలో కొంతమంది కార్మికులు శ్వాస కోశ పీపీఈ ధరించకుండా షోడా వాస్తో క్లీన్ చేయటం వల్ల వెను వెంటనే చూపించకపోయినా సుమారు నైట్ పన్నెండు గంటలకి ఈ శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది కలగటం వల్ల వాళ్ళకి వాళ్ళే ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి వాళ్ళే హాస్పిటల్కి రావటం తర్వాత ఇంచుమించు అక్కడ పవన్ సాయి హాస్పిటల్లో జాయిన్ అవ్వటం పన్నెండు గంటలకి కొంతమంది తీవ్రంగా ఇబ్బంది పడటం వల్ల కిమ్స్లో జాయిన్ అవ్వటం సుమారు ముగ్గురికి ముగ్గురికి సీరియస్ అవటం అక్కడ పవన్ సాయి హాస్పిటల్లో ఒకరికి సీరియస్ అవటం అందులో భాగంగా ఇద్దరు చనిపోవడం కూడా జరిగింది వాళ్ళిద్దరికీ ఎక్స్గ్రేషియా నలభై లక్షల రూపాయలు సదరు యాజమాన్యం ఈ కలెక్టర్ గారి చొరవతో అలాగే స్థానిక ఎమ్మెల్యే గారి చొరవతో నలభై లక్షలు ఎక్స్గ్రేషియా అనేది ఇవ్వడం జరిగింది మిగతా అందరూ కూడా అందరూ జోన్ జోన్లోనే ఉన్నారు ఒక అతనికి కొద్దిగా క్రిటికల్గా ఉంది కానీ మిగతా అందరూ జోన్ జోన్లోనే ఉన్నారు సుమారు ఇరవై ఆరు మంది హాస్పిటల్లో జాయిన్ అవటం అయితే ముందు ఏదైతే రెండు వందల ముప్పై ఆరు మందికి యాజమాన్యం ఈ స్క్రీనింగ్ టెస్ట్లు అనేవి చేయటం అందరూ బాగానే ఉన్నారని చెప్పి తమ తమ ఇళ్ళుకి పంపటం సుమారు ఇప్పుడు ఇరవై మంది హాస్పిటల్లో ఉండటం జరిగింది కొంతమందిని డిశ్చార్జ్ చేయడం కూడా జరిగింది నెగ్లిజెన్సీ అనేది ఉంది ఖచ్చితంగా కొంత నెగ్లిజెన్సీ అనేది ఉంది కానీ దాని మీద తగు చర్యలు తీసుకుంటాం యాజమాన్య ఇక స్థానిక ఎమ్మెల్యే గారు వెన్న వెంటనే స్పందించారు నిన్న అంత ఇక్కడే ఉన్నారు ఈరోజు కూడా ఇక్కడే ఉన్నారు యాజమాన్యం కూడా ఇక్కడే ఉంది అలాగే డైరెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ గారు కూడా ఈ వరమ్మ గారు కూడా ఇక్కడే ఉండటం జరిగింది మరి నిన్న ప్రతిపక్షం లేని ప్రతిపక్ష పార్టీ ఏవో మాట్లాడుతూ వచ్చారు వాళ్ళకి అసలు ఈ యొక్క కార్మిక శాఖ గురించి మాట్లాడే అర్హత అసలు లేదు ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు కార్మిక శాఖను గాలిలో వదిలేశారు సుమారు రెండు వందల యాభై ఆరు హైరిస్క్ ఫ్యాక్టరీలు ఉండగా డెబ్బై మంది సేఫ్టీ ఆడిటింగ్ గ్రూప్స్ ఉండగా ఒక మూడు ఆటికి నాలుగు ఆటికి వాళ్ళకి కావాల్సిన వాటికి ఈ థర్డ్ పార్టీ సేఫ్టీ ఆడిటింగ్ వాళ్ళకి ఇవ్వటం వాళ్ళు తూతూ మంత్రంగా ఈ యొక్క పర్యవేక్షణ చేయటం ఇప్పటి వరకు కూడా యాక్సిడెంట్లకి అదే కారణం